మీరు కంగారు పడకండి, కంగారు పడకండి, మీరు చేస్తాడు అది.
ఎవరెల్లా పరాదు, ఎవరెల్లా పరాదు. మీ ఎక్క తెచ్చుకోండి, మీ ఎక్క తెచ్చుకోండి. తప్పదు కానీ మీ ఎక్కలు మా సంగతి చంపేస్తారు. అంతేగాని మేము వేల కొద్ది బతుకుతున్నాం, మేము వేల కొద్ది బతుకుతున్నాం.
డిప్యూటీ సీఎం గారు ఎన్నికలకు ముందు ఏమన్నారంటే, మట్టి మాఫియాని గుడ్డలు ఇటు తీసి కొడతాను అని అన్నారు. కొట్టమని నేను కోరట్లేదు, జస్టిస్ చేయమని కోరుతున్నాను. ఇది 54 ఎకరాల చెరువు. ఇది ఈ చెరువు మీద ఆధారపడి 360 ఎకరాల రైతులు బతుకుతున్నారు. ఇప్పుడు ఏం చేశారంటే, అధికార పార్టీ వాళ్ళ ప్రభావంతో ఎంఆర్ఓ గారు మట్టి తవ్వుకోవడం కోసం అనుమతి ఇచ్చారు. ఆయన మట్టి తవ్వుకోవడం కోసం ఒకసారి మొదలెట్టిన తర్వాత ఇంకా అది ఆగదు. ఏంటంటాడు ఎంఆర్ఓ గారు, నాది బాధ్యత అని అంటాడు ఆయన. ఇప్పుడు పోలీసులు వచ్చారు భారీ ఎత్తున, వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు అనుమతి తెచ్చుకున్నారు, మీరు ఆపడానికి లేదు అని అంటారు. అనుమతి ఇచ్చినటువంటి ఎంఆర్ఓ రైతులు అనుమతి తీసుకున్నారా, గ్రామసభ అనుమతి తీసుకున్నారా? 360 మంది రైతులు కదా, వీళ్ళందరూ భవిష్యత్తు ఏంటో కనీసం వీళ్ళతో ఒక 5 నిమిషాలైనా మాట్లాడారా? ఇవేమీ చేయకుండా వ్యాపారుల వైపు ఎలా నిలబడ్డారు? ఆ మట్టి అంతా దేనికోసం, ఇటుక బట్టీల కోసం అని చెప్తున్నారు ప్రజలందరూ కూడా. సో నేను నా అల్టిమేట్ నా రిక్వెస్ట్ ఏంటంటే, డిప్యూటీ సీఎం గారికి, మీరు వ్యాపారుల వైపు నిలబడ్డారా లేకపోతే రైతుల వైపు నిలబడ్డారా? రైతులకు జస్టిస్ చేయాలని చెప్పి డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాను.